మొట్టమొదటిగా నీ జీవితంలో కొన్నిసార్లు అగ్నిగుండం లాంటి పరిస్థితులు వస్తున్నాయంటే, అగ్నిగుండంలో దేవుడు పరీక్షించేది ఏంటి తెలుసా? బహుశా అనుకోవచ్చు, ఇదేంటంటే సడన్గా ఆకస్మికంగా అగ్నిగుండం లాంటి పరిస్థితి నాకు ఎందుకు వచ్చిందంటే, అగ్నిగుండం లాంటి పరిస్థితి నీ జీవితంలో రావడానికి ప్రధాన కారణం ఏం తెలుసా? వారి జీవితంలో కూడా బంగారు ప్రతిమ, నెబుకద్నెజరు ప్రతిమకు ఎవరైతే మ్రొక్కకుండా, ఎవరైతే వారి దేవుణ్ణి నమస్కరించి ఆరాధిస్తారో, ఈ విగ్రహానికి మొక్కకుండా ఎవరైతే నిలబడతారో, ఆ పరీక్ష వారి యొక్క జీవితాన్ని ఎక్కడ తీసుకెళ్ళిందండి? అగ్ని గుండంలోకి తీసుకెళ్ళింది. The first test God keeps in our life is the test of fear of God. దేవుని భయభక్తులు అనే పరీక్ష దేవుడు మొట్టమొదటిగా మన జీవితంలో పెడతాడు. దేవుని భయభక్తులు అనే పరీక్ష వస్తే నిజముగా ఆ దేవుని యందు భయభక్తులు ఉన్న వ్యక్తికి ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యందు భయభక్తులు ఉన్న వ్యక్తికి మిగతా దేనికి భయపడడు, దేవుని తప్ప. నేను దేవుని హర్ట్ చేస్తానేమో అన్న ఆ ఒక్క ఆలోచన తప్ప మిగతా దేనికి కూడా ఆ వ్యక్తి భయపడడు. ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా, ప్రజలకు భయపడడు, సంఘానికి సమాజానికి భయపడడు, ప్రజలు ఏమనుకుంటారో పబ్లిక్ ఒపీనియన్కి భయపడడు, ప్రజలు నా గురించి అపార్థం చేసుకుంటారో అని భయపడడు, ప్రజలు నా నుంచి దూరం వెళ్ళిపోతారేమో అని భయపడడు, రాజాజ్ఞకు భయపడరు. ఒక మాటలో చెప్పాలంటే వారి మనసు కొట్టుకునేది ఒకే ఒక ఆలోచన, అదేంటంటే నా దేవుణ్ణి నేను ఎక్కడ ఆయాస పెడతానేమో. ఇదొక్కటే ఆ వ్యక్తిని ఏం చేస్తుంది? అనునిత్యము కబలిస్తూ ఉంటుంది. ఆ వ్యక్తికి దేవుడు తప్ప, దేవునికి భయపడడం తప్ప ఇంకా ఎవ్వరికి బైబిల్ రాస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే బహుధైర్యము. ఆ వ్యక్తి దేవుని తప్ప ఇంకెవ్వరికి భయపడే ప్రసక్తి ఉండదు. ఏదన్నా పరిస్థితి వస్తే ఏమంటాడు తెలుసా? ఒకళ్ళు తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేస్తా ఉంటే ఏమంటాడు తెలుసా? దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం, దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనము త్వరగా చదువుకుందాం. షద్రకు మేషాకును అబేద్నెగోను రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు. ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది, మనకు డైలీ వాడే డైలాగ్ ఇది, డైలీ వాడే డైలాగ్, కానీ ఉల్టా వాడతాం, అంతే డిఫరెన్స్. అందరం కలిసి చదువుదాం. ఆఖరి భాగం, షద్రకు మేషాకు అబేద్నెగోల రెస్పాన్స్. ఒకళ్ళు వాళ్ళని మనకు ప్రస్తుత కాలంలో డైలాగ్ చెప్పమంటే ఏమంటారు తెలుసా? We are not careful. ఆఖరి భాగం త్వరగా, last line quickly on the screen please. ఆఖరి భాగం దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 16 వచనం ఇంగ్లీష్ బైబిల్ ఆఖరి భాగంలో చూస్తే రాస్తున్న మాట చూడండి. We are not careful to answer thee in this matter. దాన్ని సింప్లిఫైడ్ లాంగ్వేజ్లో we don't care. గట్టి చెప్తారా నా వెనకాల? గట్టి చెప్పండి, we don't care. రాజాజ్ఞ వచ్చిందంట ఆరాధించడం మానేస్తావా? ఆన్సర్ గట్టి చెప్పాలి. సిస్టర్ చాలా ఫాస్ట్ ఉన్నారు. త్వరగా చెప్పాలి, ఏమనాలి? దేవుని భయభక్తులు గల వ్యక్తి ఏమంటారు తెలుసా? We don't care. రాజాజ్ఞ ఉల్లంఘిస్తే, ఆరాధన ఆపేస్తే, ఆరాధన ఆపకుండా కొనసాగిస్తే తీసుకెళ్ళి అగ్నిగుండం లేస్తారంట. గట్టి we don't care.
ఉద్యోగాలు పోతాయంట. బ్రదర్స్ ఇంకా డల్గా చెప్తున్నారు, గట్టి చెప్పండి, we don't care. సరే, ఇట్లాంటి మాటలు చెప్తే అవతలకి ఏమవుతుంది? ఒళ్ళు మండుతుంది. నెబుకద్నెజర్ రాజా we don't care అంటే అప్పుడు రాజా ఏం చేస్తారు తెలుసా? అబ్బా దేవుని కనపరిచే బిడ్డలని చెప్పేసి పరిష్కారం చూపారండి. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం, క్షమించండి 19వ వచనం. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము నొందినందున షడ్రక్ మేషాకు అబేద్నెగో వారి విషయంలో ఆయన ముఖము వికారమైన గనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయమని. We don't care అన్న తర్వాత టెంపరేచర్ ఎన్ని రెట్లు పెరిగింది? 7 టైమ్స్. ఇప్పుడు చెప్పాలా? స్టార్టింగ్ చాలా ఫ్లోలో వచ్చింది, we don't care. ఇప్పుడు ఆలోచనలో పడతాం, పొరపాట్లు ఫ్లో ఎక్కువైపోయి అనేసామా? ఎమోషనల్గా ఏమన్నా ఎక్కువ జర నోరు జారేసామా? అరే ఆరంభంలో విశ్వాసం అంత పెద్ద మాట అనేసానా? I don't care any problem అనేసానా? ఆరాధన ఆపను, స్తుతించుట. అరే అట్టట పాడిన పాట. ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఎన్నిసార్లు వేరే? ఇప్పుడు చెప్పాలా? సైలెంట్ అయిపోయింది కొంచెం. బ్రదర్స్ వాయిస్ చాలా తక్కువ అయిపోయింది, గట్టిగా చెప్పాలా? We don't అనేసరికి తీసుకెళ్ళి ఎక్కడ పడేశారండి? అగ్నిగుండంలో పడేశారు. ప్రియ సోదరి సోదర, వారి జీవితంలో వారి యొక్క మనస్సు ఒకటే, మా దేవుణ్ణి తప్ప మా దేవుని ఆరాధించటం ఏ పరిస్థితి కూడా మమ్మల్ని ఆపడానికి వీలు లేదు. నిజమైన భయభక్తులైన వ్యక్తి 95వ కీర్తన 7వ వచనంలో తెలుగులో రాస్తుంది. నిజమైన భయభక్తులు అంటే ఆ వ్యక్తి దేవుని యొక్క ప్రగాఢమైన గౌరవ ప్రతిష్టమైన ఆయన సన్నిధి యొక్క తేజో మహిమ ముందు సాష్టాంగ నమస్కారం చేసి ఈ విధంగా ఆరాధిస్తాడు. కలిసి చదువుదాం. రండి, నమస్కారము చేసి సాగిలపడదాము, మనం సృజించిన యెహోవా సన్నిధిని మోకరించి నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన యెడల ఎంత మేలు. అంటే దేవుని ఆరాధించే ఆరాధికుడు సమస్యలు చేతి చేజారిపోయి పరిస్థితులు మీరిపోయినప్పుడు దాని పరిణామాలు ఏమై ఉంటాయి అనే దాని గురించి ఎప్పటికి కూడా ఆలోచన ఉండదు. He will not care for the outcome of situations. ఇప్పుడు భయం ఎప్పుడు వస్తుందండి మనిషికి? ఇప్పుడు దేవుని యందు భయభక్తులు ఒకవైపు, మిగతా అన్ని భయాలు ఒకవైపు. జాగ్రత్త వినండి. దేవుని యందు భయభక్తులు ఒకవైపు, మిగతా భయాలన్నీ ఒకవైపు. ఇప్పుడు దేవుని యందు భయభక్తులు ఉన్న వ్యక్తికి మిగతా ఏ భయాలు కూడా రావు. ఎందుకంటే సామెతలు 14:26 రాస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే బహుధైర్యము.
అంటే నీ పరిస్థితి ఏమవుతుందో అనే భయం ఆ వ్యక్తికి ఉండదు. షడ్రక్ మేషాకు అబేద్నెగోలారా తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేస్తారంట అనే భయం ఆ వ్యక్తికి ఉండదు. 7 రెట్ల అగ్ని యొక్క సంకటాన్ని పెంచేస్తారంట అంటే ఆ వ్యక్తికి భయం ఉండదు. అయ్యా నీ పరిస్థితి, నీ కుటుంబ పరిస్థితి ఏమవుతుంది అనే భయం ఆ వ్యక్తికి ఉండదు. ఒక మాటలో చెప్పాలంటే there is zero focus on self when his focus is absolutely on God. దేవుని మీద ఆరాధించే ఆ వ్యక్తికి ప్రాధాన్యత అంతా ఎవరి మీద ఉంటుందండి? దేవుని మీద తప్ప ఆయన మీద ఉండదు, ఆయన కుటుంబం మీద ఉండదు, ఆయన సమస్యల మీద ఉండదు, సమస్యల పరిణామాలు ఎటువైపు దారితీస్తాయనే ఆలోచన కూడా ఆ వ్యక్తికి ఉండదు. అదే వ్యక్తి నిజమైన దేవుని యందు భయ భక్తులు కలవాడు. దేవుని ఏం చేస్తారండి? ఆరాధిస్తాడు. Because when you worship, when you start worshipping God, there is zero focus on self. అంటే నీ మీద అసలు గమనిక కానీ పర్యవసానం ఏమవుతాయి, దీని తర్వాత వచ్చే పరిస్థితులు ఎలా ఉంటాయి, అవుట్కమ్ ఎలా ఉంటుంది. అందుకొరకే అవుట్కమ్ గురించి ఆలోచించలేదనానికి ప్రధానమైన నిదర్శనము ఆ షడ్రక్ మేషాకు అబేద్నెగోల నోటి నుంచి జాలువారిన అద్భుతమైన మాట ఏమన్నారు తెలుసా అండి? మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. అక్కడ దాకా మనం కూడా చెప్తాం, అక్కడ దాకా మనం కూడా చెప్తాం. దాని తర్వాత ఆయన మమ్మల్ని రక్షించినా సరే రక్షించకపోయినా సరే, we don't, గట్టి చెప్తారా, we don't even care the outcome. అంటే మా దేవుడు మనల్ని ప్రార్థనకు జవాబు ఇచ్చినా, నా వెనకాల చెప్పండి, ఇప్పుడు చాలా కష్టం లేండి. మా దేవుడు మా ప్రార్థనకు జవాబు ఇచ్చినా సరే ఇవ్వకపోయినా సరే, we don't care. కొద్ది గట్టిగా అండి. మా దేవుడు స్వస్థపరిచినా సరే స్వస్థపరచకపోయినా సరే, అబ్బా ఇప్పుడు ఇది ఎనర్జీ. రక్షించినా సరే రక్షించకపోయినా సరే, స్వస్థపరిచినా సరే స్వస్థపరచకపోయినా సరే, ఆరాధించుట మానము, స్తుతించుట. ఆరాధన ఆగేది లేదు, స్తుతించడం మానేది లేదు. ఇలా చెప్పేసరికి చూడండి, ఇటువంటి భయభక్తులు, దేవుడే నా ప్రాణం, దేవుడే నా ప్రపంచం, అవుట్కమ్తో నాకు పని లేదు, ఆయన రక్షించినా సరే రక్షించకపోయినా సరే, బాగు చేసినా సరే బాగు చేయకపోయినా సరే, ఆయన నన్ను చంపేసినా సరే, యోబు అంటాడు ఆయన కొరకే నేను కనిపెట్టుకుని ఉన్నానని చెప్పి. అటువంటి భీష్మించుకున్న దేవుని యందు భయభక్తులు ఉంటే అక్కడ రాయబడిన మాట, వారి చుట్టూ ఎవరు వచ్చేస్తారు? దేవదూత వచ్చేస్తాడు. ఎవరండి ఆ దేవదూత? యేసుక్రీస్తు ప్రభువారే. నేరున సరున ఎక్కడ దిగాడు? అగ్ని గుండంలో దిగాడు. ఈరోజు నీ సమస్యలోకి, అగ్నిగుండంలోకి దేవుణ్ణి దింపే ఆ రేంజ్, ఆ భయభక్తులు, ఆ ఆరాధన, ఆయన మనం రక్షించినా సరే రక్షించకపోయినా సరే, ఉద్యోగం ఇచ్చినా సరే ఉద్యోగం ఉన్నా సరే ఓడినా సరే, ఆరాధించుట మానము, స్తుతించుట మానము. అట్లాంటి విశ్వాసము చుట్టూ ఏం తీసుకొస్తుందండి? దేవదూత అగ్ని ప్రాకారంలోకి తీసుకొచ్చేస్తుంది.